ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రా కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము తండ్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎనిమిదవ అధ్యాయము. శ్రీ హరినామ స్మరణ సర్వ ఫలప్రదము. వశిష్ఠుడు చెప్పిందంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుననియు అది నదీ స్నానము, దీపాదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షం లభించుచుండగా వేదోక్తంగా యజ్ఞయాగాదులను చేసినా గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పచుందురు కదా. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షంగా కనబర్చినందుకు నాకు అమితార్చము కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములు పాటించక వర్ణ సంకరులు రౌరవాది నరక హేతువులగు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షమునందుట వజ్రపు కొండను గోటితో పెగలించుట వంటిది. కావున దీని మర్మము విడమర్చి విపులీకరించి ప్రార్థించుచున్నాను అని కోరెను. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనది. నేను వేద వేదాంగములను కూడా పఠించి తిని. వానిలో కూడా సూక్ష్మ మార్గములున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకములు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమును గును గుణము జనించి ఫలమంతయు ఫలమంతయు పరమేశ్వరార్పితం కావించి మనోవాక్కాయ కర్మలచే నునర్చిన ధర్మము. ఆ ధర్మం యందు ఎంతయు ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చి పవిత్రులను చేసి దేవలేక దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణగా తామ్రపర్ణ తామ్రపర్ణీ నది సముద్రమున కలియు తావునందు స్వాతి కార్తెలో ముత్యపు చిక్కలో చిప్పలో వర్షపు బిందువు పడి దగదగా మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మ మాచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణ నదుల పుష్కరాలు మొదలగు పుణ్యకార్యములయందు దేవాలయముయందు వేదములు పఠించి సదాచారపరుడై కుటుంబీకుడై బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానం చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదులొనర్చినను విశేష ఫలములను పొందగలరు. రాజస ధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధములను విడిచి చేసిన ధర్మము. ఆ ధర్మము పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించునది అగును. తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడిన సమయమున డాంబికరణార్థం చేయు ధర్మము. అధర్మం ఫలము నియ్యదు. దేశకాల పాత్రలు సమకూడిన తెలిసిన గాని తెలియక గాని ఏ స్వల్పధర్మం చేసినను గొప్ప ఫలమునిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్ని అగ్ని కుణముతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామం తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారికి సకల పాపములు పోయి విముక్తి నొందురు. దానికొక ఇతిహాసము కలదు. అజామిలుని కథ. పూర్వకాలం యందు కన్యాకుబ్జము నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని భార్య విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతియగు భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు బడిసిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారి ఆ బాలుణ్ణి అతి గారాబంగా పెంచుచు అజామిలుడని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాబం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూచుచు దుష్ట సాహసములు చేయుచు విద్యనభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఈ విధంగా నుండగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతం త్రెంచి మద్యం సేవించి ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతో రతి క్రీడలు ఆడుచూ తేలియాడుచూ ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారము ఎట్లా పరిణమించిదో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుండి అదుపాజ్ఞతలో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున అజామిలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందుకు అజామిలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాతక వృత్తితో జీవించుచుండెను. ఒకరోజు ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీపై తేనె పట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయెను. అజామిలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలిక యుక్త వయస్సు రాగా కామాంధకారంచే కన్ను మిన్నుగాక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామ క్రీడలతో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. వారు ఇద్దరు పురిటిలో చచ్చిరి. మరలా ఆమె గర్భమును ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణంనైనా విడువక ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకొనుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కానీ నారాయణ నామస్మరణం పఠించిన ఎడల తన పాపములు నశించి మోక్షం పొందవచ్చునని ఏమాత్రం అతనికి తెలియకుండెను. ఇట్లు కొంతకాలం జరిగిన తరువాత అజామిలునికి శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావుకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకర రూపాలతో పాశాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజామిళుడు భయం చెంది కుమారుని పైనున్న వాత్సల్యము వలన ప్రాణములు విడలేక నారాయణ నారాయణ ఎనుచే ప్రాణములు విడిచెను. అజామిళుని నోట నారాయణ నారాయణ అను శబ్దం వినబడగానే యమభటులు గడగడ వనకసాగిరి. అదే వేళకు దివ్య మంగళకారులు శంఖ చక్ర గదాధారులగు శ్రీమన్నారాయణుని దూతలు విమానములకొచ్చుటకు వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠముకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామిలుని విమానమెక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీని నరకమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి, వానిని మాకు వదలుడు అని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పదొంగిరి. అష్టదశాధ్యా అష్టమాధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి, నేను చదివిన కార్తీక పురాణంలో ఎటువంటి తప్పులు దొర్లినను నన్ను క్షమించు స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.